పిల్లలు లేవకముందే ఈ గ్యాస్ పొయ్యి క్లీన్ చేయడం కానీ, ఇంటి పనులు చిన్న చిన్న పనులన్నీ చేసుకున్నట్లయితే తర్వాత పిల్లలు లేస్తానే వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది కదా. అందుకే ముందే వాళ్ళకంటే ముందే లేచి ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకుంటా. ఈ గ్యాస్ పొయ్యి క్లీనింగ్ అయిపోయింది. తర్వాత బోకులన్నీ క్లీన్ చేసుకొని బోకుల స్టాండ్ మొత్తం సర్దేసుకుంటా. మామూలుగా కబోర్డ్స్ అట్లా లేని వాళ్ళు ఇలా బోకుల స్టాండ్ని ఫిట్ చేయించుకోవడం వల్ల చాలా యూజ్గా ఉంటుంది. మా ఇంట్లో కూడా ఎక్కువ గూళ్ళు అవి లేవు. ఇలా బోకుల స్టాండ్ ఒకటి ఫిట్ చేయించుకున్నాను. తోమిన బోకులన్నీ ఇలా బోకుల స్టాండ్లో సర్దేసుకుంటున్నా. ఫైనల్గా మొత్తం సర్దేయడం కంప్లీట్ అయింది. తర్వాత పిల్లలకు టిఫిన్ని ప్రిపేర్ చేస్తానన్నమాట. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశ వేయడానికి దోశ పిండిని మరియు కొబ్బరి చట్నీని రెడీ చేసుకొని ఉంచాను. దోశ అంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. అది ప్రిపేర్ చేసిన వెంటనే ఇల్లంతా ఊడ్చేసి ఈ పనులు చేయడానికి డైలీ సూర్యోదయం కాకముందే లేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ టైంకి లేస్తేనే మనం అన్ని పనులు చేసి పిల్లలకు టైంకి ఫుడ్ ప్రిపేర్ చేసి ఇవ్వగలుగుతాము. తర్వాత బోకులన్నీ క్లీన్ చేసిన తర్వాత సింక్ కూడా క్లీన్ చేస్తాను. ఎందుకంటే సింకు అట్లే ఉంటే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. తర్వాత ఇల్లు అలికేయడంతో మార్నింగ్ రొటీన్ యాక్టివిటీ కంప్లీట్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ వీడియోలో పూజ వ్లాగ్ చేస్తానన్నమాట. నా వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.